రాం గోపాల్ వర్మ కంటిన్యూస్గా వార్తల్లో ఉంటూ వస్తున్నటువంటి వ్యక్తి. ఒకానొక స్టేజ్లో పోలీసులు ఆయన డెన్ దగ్గరికి వెళ్ళి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆయన కోసం వేచి చూసి ఆయన పారిపోయాడని, ఎవరో హీరో తన గెస్ట్ హౌస్లో దాచిపెట్టారు, ఫామ్ హౌస్లో దాచిపెట్టారు అని, ఆ హీరోను చిక్కుల్లో పడతారని, అదిగో వర్మ వర్మ ఇక్కడ బాత్రూంలో దూరాడు, వర్మకు గవర్నమెంట్ జారీ జారీ, వర్మ పడవెక్కి పారిపోతున్నాడు, వర్మ విమానం ఎక్కి పారిపోతున్నారు, వర్మ ఎద్దుల బండి ఎక్కి అడవిలోకి వెళ్ళిపోతున్నాడు అని రకరకాలుగా ప్రచారం అయితే చేశారు. కానీ ఒకటి రెండు రోజులు రామ్ గోపాల్ వర్మ కూడా కంప్లీట్ సైలెంట్గానే కనిపించారు. తర్వాత ఏమైందో వరుస పెట్టి టీవీ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటే, అదిగో నేను ఇక్కడే ఉన్నా అక్కడే ఉన్నా, రండి రండి రండి, ఎవరు వస్తారో రండి, మరి నేను ఇంట్లోనే ఉన్నా, నన్ను ఎవరు వచ్చి అరెస్ట్ చేయలేదు కదా అని చెప్పి వర్మ వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఆ తర్వాత తన మీద కథనాలు ప్రసారం చేసినటువంటి ఛానళ్ళకి లీగల్ నోటీసులు కానీ పంపించడానికి ఆయన సిద్ధపడడం, తప్పుడు కథనాలు ప్రసారం చేశారు అని ఈ ఎపిసోడ్ అంతా రక్తి కట్టించింది. అండ్ ఈ మొత్తం ఎపిసోడ్లో రామ్ గోపాల్ వర్మ గారి లాయర్గా ఉన్నటువంటి ఆయన బాల అనే అతను తాను కూడా చాలా ఎఫెక్టివ్గా ఈ మొత్తం ఇష్యూలో వాయిస్ అయితే వినిపించుకుంటూ వచ్చారు. రామ్ గోపాల్ వర్మ గారికి సంబంధించి లీగల్ పాయింట్స్ని తాను బ్రహ్మాండంగా టచ్ చేసుకుంటూ వచ్చారు. తాను కూడా చాలా వివరణ ఇచ్చుకుంటూ వచ్చారు. చాలా ఎఫెక్టివ్గా వాయిస్ కనిపించింది ఆయనది కూడా. వెరసి మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే మధ్యలో ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆర్డర్స్ ఇచ్చుకుంటూ ఆర్డర్స్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చింది. అండ్ ఈరోజు గౌరవనీయులైన జస్టిస్ హరినాథ్ గారు రామ్ గోపాల్ వర్మకి తన మీద నమోదైన మూడు కేసుల్లోనూ యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేసుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు. సో హైకోర్టులో రామ్ గోపాల్ వర్మ గారికి తన మీద నమోదైన మూడు కేసుల్లోనూ యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది. వర్మ విజిలేసే టైం వచ్చింది. మొత్తం మీద కొన్ని రోజుల నుంచి తన ఛానల్స్లో కూర్చొని తాను వినిపించిన వాయిస్, ట్విట్టర్లో ఆయన వేసినటువంటి ప్రశ్నలు అండ్ ఇది నేషనల్ వైడ్ డిస్కషన్ కూడా కారణమైంది. వర్మ ఛానల్స్ని వరుస పెట్టి టార్గెట్ చేస్తున్న వాళ్ళు కిమ్మనగానే అనలే, సైలెంట్ ఉండిపోయారు. మొత్తం మీద వర్మ ఈ మొత్తం ఎపిసోడ్లో ఒకటి రెండు రోజులు డల్గా కనిపించిన తర్వాత పూర్తిగా అప్పర్ హ్యాండ్ తీసుకున్నట్లే ఉంది. అండ్ తన దెబ్బ కాస్త ఛానల్స్ కానీ సైలెంట్ అయిపోయాయి. అండ్ ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ కూడా వచ్చేసింది. అందుకే వర్మ నువ్వు విజిలేసే టైం వచ్చిందప్పా.